ప్రార్థనకి అంతా లేచి నిలబడి ఆత్మలో ఆనందిస్తున్నాము. మీకు ఒక విచిత్రమైన సంగతి చెప్తా. ఆ ఆత్మలో అభిషేకిస్తుంటే ఆ అభిషేకం చేత నింపబడి ఆత్మలో ఆనందిస్తూ నాట్యమాడుతూ ఆరాధన చేస్తా ఉన్నాం. ఎప్పుడు పోయి తగిలిందో నా చేయి నాకు తెలియదు. నేను ఎగిరి అలాగా స్తుతిస్తుంటే ఈ చెయ్యి పోయి అది లేమల్లె మందిరం తక్కువ హైట్ ఉంటుంది, ఆ ఫ్యాన్కి తగిలిందంట. నాకు తెలియనే తెలియదు. లీనమైపోయాం. ఆత్మలో నింపబడి ఆనందించడం అంటే ఇట్లా మినిగిరి పురుగులాగా చూడడం కాదు, ఆ డైమెన్షన్లోకి వెళ్ళాలి. నేను పాట పాడినా ప్రభుని ఆరాధించినా నా మట్టుకు నేను చెప్తున్నాను, నేను ఇక వేరే విషయాలకి వేరే విషయాల మీద మైండ్ ఉండదు. నేను ఆయనతో మాట్లాడుకున్నట్టే, ఆయనతో చెప్పుకున్నట్టే. మన వాళ్ళు చెప్తుంటారు, మీరు వర్షిప్ చేస్తుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, నువ్వు చేస్తే బాగుండదా? బాగుండదా? నువ్వు ప్రభుత్వం మాట్లాడుకోవయ్యా, నువ్వు ప్రభుత్వం చెప్పుకోవయ్యా, ఆయనను మురిపించవయ్యా బాబు, అదే ఇంపుగా మార్చబడుతుంది.